సముద్ర గర్భంలో అంతుచిక్కని నిర్మాణాలు ఉన్నాయి. ప్రాచీన నగరాల ఆనవాళ్లు ఉన్నాయనే వాదనలు ఉన్నాయి. అయితే ఈ నిర్మాణాలు మానవ నిర్మితమా లేదంటే సహజ సిద్ధంగా ఏర్పడినవా అనే విషయం స్పష్టంగా తెలీదు. సముద్ర గర్భంలో అంతుచిక్కని నిర్మాణాల గురించి పరిశోధకులు ఇంకా అన్వేషిస్తూనే ఉన్నారు. అలాగే అవి ఏ కాలానికి చెందినవనే విషయాలను తెలుసుకోవడానికి పరిశోధకులు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు.
1987లో జపాన్ స్థానిక డైవర్ కిహచిరో అరటాకే డైవింగ్ కోసం సరైన ప్రాంతాన్ని వెతుకుతున్నప్పుడు సముద్రం లోపల అద్భుతమైన విషయం కంటపడింది. 25 మీటర్ల లోతులో కొన్ని మెట్ల లాంటి నిర్మాణాలు కనిపించాయి. వాటిని చాలా పద్ధతిగా నిర్మించినట్లు అనిపించింది. మెట్ల చివర్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి. 50 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పుతో ఉన్న ఈ మహాకట్టడం సముద్ర గర్భంలో ఉన్న అసాధారణ అద్భుతమైన ప్రదేశాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ అండర్ వాటర్ సైట్ యోనగుని ద్వీపానికి సమీపంలో ఉన్నాయి. వీటికి జపాన్ దేశపు అట్లాంటిస్ అనే పేరు కూడా ఉంది. పిరమిడ్ ఆకారంలో ఉన్న ఈ నిర్మాణాలు సుమారు 10,000 సంవత్సరాల కన్నా ప్రాచీనమైనవి. కిహచిరో ఈ నిర్మాణాన్ని గుర్తించిన తర్వాత శాస్త్రవేత్తలు ఈ అంతుచిక్కని నిర్మాణాలపై పరిశోధన చేశారు. వీటిని మనుషులే నిర్మించారా లేక సహజ సిద్ధంగా ఏర్పడ్డాయా అనే విషయాన్ని తేల్చే వరకు వారు ప్రయత్నించారు. దాంతో అనేక థియరీలు తెరమీదికి వచ్చాయి. ఈ నిర్మాణాలు పసిఫిక్ తీరంలో వెలిసి తర్వాత సముద్ర గర్భంలో కలిసిపోయాయి అనేది ఆ థియరీలో ఒకటి. ఇవి ఒక ప్రాచీన నాగరికతకు చెందిన శిథిలాలు అని కొందరు భావిస్తున్నారు. క్రీస్తు పూర్వం 12,000 సంవత్సరంలో జోమోన్ తెగ ప్రజలు జపాన్లో నివసించేవారని చెబుతారు. ఈ కట్టడాలు వారికి చెందినవేనని కొందరి అభిప్రాయం. ఈ మెట్లు ఒక పద్ధతి ప్రకారం నిర్మించినట్లు ఉండటాన్ని మనుషులు నిర్మించారు అనటానికి ఆధారంగా చూపుతున్నారు. ఇక్కడ ఉన్న భారీ శిలలు పలకల మాదిరిగా చెక్కినట్లు కనిపించడం వల్ల ఇవి మానవ నిర్మితాలే అనే భావన ఎవరికైనా కలుగుతుంది. అయితే ఉత్తర ఐర్లాండ్లో సహజంగా ఏర్పడిన జైంట్ కాజ్వే కూడా ఇలానే ఉంటుంది. మిలియన్ల సంవత్సరాల కిందట అగ్నిపర్వతం పేలి మెట్ల ఆకారంలో లావా పేరుకుపోవడం వల్ల ఆ జైంట్ కాజ్వే ఏర్పడింది. కాబట్టి జపాన్ సముద్ర జలాల్లోని ఈ నిర్మాణాలు కూడా న్యాచురల్గా ఏర్పడి ఉండవచ్చు అన్నది కొందరి వాదన. ప్రకృతిలో మనుషులు నిర్మించినట్లు కనిపించే ఆకారాలు ఏర్పడటం అసహజం ఏమీ కాదంటున్నారు భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు. చూడ్డానికి ఇవి మనుషులు నిర్మించినట్లు కనిపిస్తున్నప్పటికీ ఇవి సహజంగా ఏర్పడిన ఆకారాలే అన్న వాదన వైపే నిపుణులు మొగ్గు చూపుతున్నారు. అయితే ఇవి ఎలా ఏర్పడ్డాయి అనే దానిపై ఇప్పటికీ పరిశోధనలు సాగుతూనే ఉన్నాయి. మరోవైపు ఔత్సాహిక డైవర్లు ఈ ప్రాంతానికి వెళ్లి సరికొత్త అనుభూతిని పొందేందుకే ఆసక్తి చూపిస్తూనే ఉన్నారు. ఏదేమైనా ఈ అద్భుత నిర్మాణం ప్రపంచంలోని అంతుచిక్కని గొప్ప రహస్యాలలో ఒకటి అనేది మాత్రం నిజం.